కంచె ఐలయ్య పైత్యం అనే పుస్తకం రాసిన ఎంవీఆర్ శాస్త్రి మండిపడుతున్న ఐలయ్య హెడ్డింగ్ బాగుందా అండి? కంచె ఐలయ్య ఇదివరకు రాసిన పుస్తకాల గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కోమట్లు సామాజిక స్మగ్లర్లు అని ఇలా అనేక వ్యక్తుల మీద, అనేక సామాజిక వర్గాల మీద ఆయన పుస్తకాలు రాసి అందరినీ బాధ పెట్టారు. ఈయన పుస్తకాలు రాసినప్పుడు వాళ్ళు ఎలా బాధపడ్డారో, ఈయన మీద పుస్తకం రాసినప్పుడు ఈయన అలా బాధపడుతున్నాడా, పశ్చాత్తాపడుతున్నాడా ఏమో తెలియదు. కానీ ఈయన పుస్తకాలు రాసినప్పుడు వాళ్ళంతా మమ్మల్ని అవమానిస్తూ పుస్తకాలు రాశారు అని ధర్నాలు చేశారు, ఊరేగింపులు చేశారు, రాజకీయ నాయకులకు మొరపెట్టుకున్నారు, ఛానళ్లకు చెప్పుకున్నారు, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు, కోర్టుకెళ్ళారు. అయినా ఫలితం దక్కలేదు. అదంతా వాక్ స్వాతంత్రం అని, మాట్లాడే స్వేచ్ఛ అని అందరికీ ఉంటుందని పెద్దలు చెప్పారు. కానీ మరి ఇప్పుడు ఎంవీఆర్ శాస్త్రి గారు కీలేరిగి వాత పెట్టినట్టు ఎక్కడ కొట్టాలో దెబ్బ అక్కడ కొట్టారు. మరి ఇప్పుడు ఇది కూడా వాక్ స్వాతంత్రమే కదా, భావ ప్రకటన స్వేచ్ఛనే కదా. మరి ఐలయ్య గారు, మీకు ఎక్కడ కాలుతుందో మరి ఇంటికెళ్ళి బర్ణాలు రాయించుకోండి.